మాజీ CM BRS chief KCR assembly సమావేశాలకు హాజరయ్యే అవకాశం కనిపించట్లేదు. సమావేశాలు ప్రారంభమైన తొలి రోజునే బుధవారం గవర్నర్ ప్రసంగానికి హాజరైన KCR తర్వాత నేరుగా నందినగర్లోని తన నివాసానికి వెళ్లిపోయారు. ఇటు ప్రతిపక్ష నేత హోదాలో బీఏసీ సమావేశంలో కూడా KCR పాల్గొనలేదు. గురువారం గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై చర్చ సందర్భంగా కూడా సభకు రాలేదు. అయితే గురువారం నందినగర్ నివాసంలో KCR కు హెల్త్ చెకప్ చేశారని తెలుస్తోంది. ఆ తర్వాత ఆయన ఎర్రవల్లి ఫామ్ హౌస్కు వెళ్ళిపోయారు. ఈ నేపథ్యంలో తదుపరి సమావేశాలకు వస్తారా లేదా అన్నది పెద్ద ఎత్తున సందేహమన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అనర్హత వేటును తప్పించుకునేందుకే గవర్నర్ ప్రసంగం రోజు KCR వచ్చారన్న చర్చ జరుగుతోంది. మామూలుగా assembly జరిగిన 60 పని రోజుల్లోపు ఖచ్చితంగా ఒకసారైనా సభకు హాజరు కావాలన్న రూల్ ఉంది. లేదంటే అనర్హత వేటు వేస్తారని చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే KCR సభకు వచ్చారంటున్నారు. కొద్ది రోజుల క్రింద నిర్వహించిన బీఆర్ఎస్ఎల్పీ మీటింగ్లో బీసీ రిజర్వేషన్ల బిల్లు, ఎస్సీ వర్గీకరణ మద్దతు ఇవ్వాలని పార్టీ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు KCR సూచించారు. ఈ నెల 17, 18న assembly వాటిపై సమావేశం ఉండబోతుంది. ఈ బిల్లులపై చర్చకు KCR రాకపోవచ్చని పార్టీ వర్గాలు అంటున్నాయి. మరి 19వ తారీఖు కనీసం బడ్జెట్ ప్రవేశపెట్టే రోజైనా KCR assembly కి వస్తారా? లేదంటే భవిష్యత్తులో నా తడాకా చూపిస్తానని వార్నింగ్ ఇచ్చినటువంటి KCR మరి భవిష్యత్తులో assembly వేదిక ద్వారా రేవంత్ సర్కార్ను వాడివేడిగా ఇరుకున పెట్టే అవకాశం ఉందా లేదా? ఇదే అంశం తెలంగాణ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారుతోంది.